నగరంలో పర్యటించిన ఎమ్మెల్యే కమిషనర్ గుంటూరు బ్రాడీపేటలో శంకర్ విలాస్ బ్రిడ్జ్ విస్తరణ నేపథ్యంలో రోడ్డుపై అడ్డుగా ఉన్న స్ట్రీట్ వెండర్స్ తోపుడు బంటలను ఆయా ప్రాంతాలను తరలించేందుకు గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యేతో కలిసి కమిషనర్ పరిశీలించారు బ్రాడీపేట ఐదో లైన్ నాలుగో లైన్ పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే మాధవి కమిషనర్ తో చర్చించి మీడియాతో మాట్లాడారు శంకర్ విలాస్ బుజ్జి విస్తరణ నేపథ్యంలో రోడ్డుకు ఇరువైపులా ఉన్న చిరు వ్యాపారస్తులు తోపుడు బండ్లను ట్రాఫిక్ ఇబ్బంది లేని ప్రాంతాలకు తరలించి వారి జీవనోపాధికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని రానున్న రోజుల్లో డాడీపేటలో నైట్ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసి హాస్టల్లో నివసిస్తున్న విద్యార్థులకు అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు నైట్ ఫుడ్ కోర్ట్ అనువైన స్థలం పరిశీలించేందుకు ఈరోజు కమిషనర్ తో కలిసి బ్రాడీపేటలో పర్యటించడం జరిగిందని ఎమ్మెల్యే గళ్ళ మాధువి అన్నారు మనకి రానున్న రోజుల్లో శంకరవాల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసుకుంటున్నాం ఇప్పటికే డిమాలిషన్ వర్క్స్ అన్ని జరుగుతా ఉన్నాయి దాని క్రమంలో ఫ్లైఓవర్ వేసుకునే పరిస్థితుల్లో ఇంటర్నల్ రోడ్స్ మీద రేపొద్దున ట్రాఫిక్ అనేది చాలా ప్రెషర్ పడబోతా ఉంది కాబట్టి రోడ్లన్నీ కూడా వైడ్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఈ నేపథ్యంలోనే ప్రతి ఇంటర్నల్ రోడ్ ని సందర్శించడం దాని మీద ఉన్న మీద దృష్టి పెట్టడం దాని వైడ్ ఏ మేరకు చేసుకోవచ్చు చూడటం ఇవన్నీ మేము ఇందులో భాగంగా గౌరవ కమిషనర్ గారితో కలిపి విస్తృతంగా స్వేర్ట్ ఇష్టడం జరుగుతా ఉంది అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పటి నుంచో ప్రజల చిరకాల వాంచ ఇక్కడ నైట్ ఫుడ్ కోర్ట్స్ ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది ఇక్కడ హాస్టల్స్ కిల్లలు ఎక్కువగా ఉన్నారు నైట్ ఉద్యోగస్తులు కూడా ఎక్కువ మంది ఉంటున్నారు అన్న ఒక ఆలోచనతో నైట్ కోర్స్ ఏర్పాటు చేయాలి అని చెప్పి భావించడం జరిగింది అయితే రీసెంట్ గా బ్రాడీ నాలుగో లైన్ వెళ్లి సందర్శించారు దానికంటే కూడా ఈ యొక్క ఫోర్త్ లైన్ చాలా వైడ్ గా ఉంది ఇబ్బంది లేకుండా ఉంటది అన్న నేపథ్యంలో రైల్వే స్టేషన్ కూడా దగ్గరగా ఉంది అదే విధంగా మనకి వన్ టౌన్ కనెక్టివిటీ కూడా చాలా ఈజీగా ఉంటది ఈ రోడ్ అయితే అనే ఒక ఆలోచనతో మళ్ళీ ఇటువైపు ఒకసారి వచ్చి చూద్దామన్న ఆలోచనతో ఈ రోజు కమిషనర్ గారు నేను రావడం జరిగిందండి ఎప్పటి నుంచో కోరుకుంటున్న నైట్ కోర్ట్స్ ని ఫాస్ట్ గా ఏర్పాటు చేసుకుని ప్రజలందరికీ ఆహ్లాద ఒక ఎన్విరాన్మెంట్ మనకు గుంటూరులో క్రియేట్ చేయాలన్నదే ఇక్కడ మోటో ప్రతి ఒక్కళ్ళని కూడా అండ్ అదే విధంగా నైట్ కోర్ట్స్ కూడా చాలా హైజీనిక్ గా ఆథెంటికేటివ్ గా ఉండే విధంగా కూడా ప్రయత్నం చేయబోతున్నాము ప్రతి ఒక్క స్టాల్ యూనిక్ గా ఉండేటట్టు అండ్ నైట్ తెచ్చుకొని మళ్ళీ వర్క్ అయిపోగానే వెళ్లిపోయేటట్టు అండ్ ఆ దాని తాలూకు ఏదైనా మనకి గార్బేజ్ గానీ శానిటేషన్ గానీ ప్రాబ్లం వస్తే నాలుగు లోపు అంటే మళ్ళీ ప్రజలు నేర్పునే లోపు దాన్ని క్లియర్ చేసుకునేటట్టుగా ఆర్గనైజ్డ్ వే లో ఈ యొక్క స్టాల్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాము అదే విధంగా అన్ని వెరైటీతో మనకి మనకు తెలుసు గుంటూరు అంటేనే కుట్టి చాలా ఫేమస్ కాబట్టి అన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకొని స్ట్రీట్ వెండర్స్ ని ఎంక్రోచ్మెంట్ ప్రాసెస్ లో సైడ్ లో ఉన్న స్ట్రీట్ వెండర్స్ అందరినీ తీస్తున్న పరిస్థితి కూడా మనకి కాన్స్టెన్సీ వైడ్ గా జరుగుతుంది వాళ్ళందరినీ కూడా ఈ నైట్ ఫుడ్ కోర్స్ లో అకామిడేట్ చేయొచ్చు ఎవరిని కూడా వాళ్ళ జీవనోపాధిని మనం తీసేయాలి అనే ఆలోచన ఉన్నది కాబట్టి ఒక జోన్స్ లాగా ఏర్పాటు చేసుకోవడమా లేదా స్వీట్ నైట్ స్ట్రీట్ ఫుడ్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళని అక్కడ అకామిడేట్ చేయడమా